నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రజలు చాలా వరకు రాజకీయంగా మార్పులు చేర్పులు చేసుకొని ఒక అవకాశాన్ని తోసేసి ఇంకో అవకాశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఎక్కడైతే నాయకులు ప్రజలకు మేలు చేసినా కీడు చేసినా ప్రశ్నించే తత్వం ఖచ్చితంగా ఉండాలి అన్నది Mahajana Rashtra Samithi ప్రజలకు తెలియజేస్తున్నాం. కాబట్టి గెలిచిన వ్యక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓడిన వ్యక్తులు తదుపరి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ఎల్లప్పుడూ ప్రజాసేవలో ఉండే విధంగా ఉండండి. ఎక్కడ కూడా అతి మాటలు, అతి ప్రయోగాలు చేస్తే భవిష్యత్తు ఇలాగే శూన్యమవుతుందని తెలియజేస్తాను.